నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. అది జొన్న రవ్వ ఉప్మా. మనం రెగ్యులర్గా ఉప్మాలు చేసుకుంటాం కదా, అలా కాకుండా డయాబెటిక్ ఉన్నవారైనా, వెయిట్ లాస్లో ఉన్నవాళ్ళైనా సరే ఈ జొన్న రవ్వ ఉప్మా తీసుకుంటే చాలా మంచిదండి. మనం రెగ్యులర్గా తీసుకునే సేమియా ఉప్మా, రవ్వ ఉప్మా కన్నా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేస్తే మన హెల్త్కి కూడా ఎంతో కొంత మేలు జరుగుతుంది. సో దీనికోసం ముందుగా జొన్న రవ్వ తీసుకోవాలండి. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లోని, డిపార్ట్మెంట్ స్టోర్స్లోని ఉంటుందండి. ఈ జొన్న రవ్వ తీసుకొని దీన్ని ఒక గ్లాస్తో తీసుకోండి. మనం ఏదో మనకి ఏది కావాలంటే, ఎంత కావాలంటే అలాగా ఒక కొలత పెట్టుకొని ఒక గ్లాసు నూక తీసుకోండి. తీసుకొని కొంచెం నీళ్ళు పోసి పై పైన కడుక్కోండి. ఇది హార్డ్గా ఉంటుందండి, ఉడకడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. సో ఇలాగ పై పైన కడిగేసి నీళ్ళు వంపేయండి. వంపేసిన తర్వాత ఆ నూకలోకి ఏ గ్లాస్ అయితే చూపించానో ఆ గ్లాస్తో అర గ్లాసులు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుందాం. ఓకేనండి, ఇలాగ నానుతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టి నానబెట్టుకుందాం. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి అది అరగంట నానిన తర్వాత ప్యాన్లోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చెనపప్పు, అర స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. అర స్పూను జీలకర్ర, ఆవాలు ఒక అర స్పూను వేసుకొని తాలింపు అంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత క్యారెట్ ఒక చిన్న క్యారెట్, ఒక క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు ఇంకొకసారి మంచిగా వేయించుకోవాలి. ఇవంతా చక్కగా వేగిన తర్వాత అప్పుడు మనం మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లి తరుగు కూడా అందులో వేసుకోవాలండి. చక్కగా వేసుకొని పోపు అంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అవుతే చాలండి, గోల్డెన్ బ్రౌన్ వరకు వేగక్కర్లేదు. ఎప్పుడూ అన్ని ఉప్మాలు చేసుకున్నట్టే దీనికి కూడా అన్ని తాలింపులు వేసుకొని ఇలాగా మనం ఉల్లిపాయలు కొంచెం చక్కగా సాఫ్ట్ అయిన దాకా వేయించుకున్న తర్వాత బాగా పండినవి టమాటాలు చిన్న చిన్న సైజువి 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని చక్కగా కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి ఇక్కడే. అప్పుడు టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. వేసుకొని ఇదంతా బాగా కలిసిన దాకా కలుపుకొని మూత పెట్టేసి చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు కుక్ చేసేసరికి, వేయించేసరికి అప్పుడు టమాటాలు సాఫ్ట్ అయిపోతాయి. ఇలా టమాటాలు సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఇందులోనికి ఎసరు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో నూక కొలుసుకున్నామో ఆ గ్లాస్ తోటి 3 గ్లాసులు నీళ్ళు పడతాయండి. ఆల్రెడీ ఒక అర గ్లాసుడు నానబెట్టుకున్నాం కదా, నూక నానబెట్టుకుని అర గ్లాసు పోసుకున్నాం. సో ఇక్కడ 2.5 గ్లాసులు నీళ్ళు పోసానండి. ఓకేనండి. ఇలా పోసిన తర్వాత చక్కగా అంతా ఒకసారి కలుసుకున్నట్టు కలుపుకొని మూత పెట్టేస్తే ఎసరిలాగా మరగాలన్నమాట. సలసలమని మరిగిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా రవ్వ, ఆ నీళ్ళతో పాటు అలా వేసేసుకోవచ్చు. మీరు లేదు కొంచెం పొడి పొడిగా తీసుకోవాలి అనుకుంటే 2 గ్లాసులే వాటర్ వేసుకోండి. కొంచెం జారు జారుగా లూజ్గా ఉండాలి అనుకుంటే 3 గ్లాసులు వాటర్ పడుతుంది, లేదంటే 2.5 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఈ నూకంతా ఇది ఇంట్లో కలిపేసుకొని ఇది నూకేమని ఉప్మా రవ్వలాగా ఉండకట్టదండి. మంటని మీడియంలో పెట్టుకొని 6-7 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేస్తే చక్కగా దగ్గరగా ఉడికిపోద్దండి. అప్పుడు కొంచెం కొత్తిమీర ఇంకొంచెం నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకుంటే మనకి ఈ జొన్న రవ్వ ఉప్మా రెడీ అయిపోద్దండి. మీకు కొంచెం ఇంత జారుగా ఇష్టం లేదు, కొంచెం టైట్గా ఉండాలి, కొంచెం పొడి పొడిలాడుతూ రావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి. ఇలాగా ఉప్మా రెడీ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది డయాబెటిక్ వాళ్ళకైనా వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకైనా చాలా హెల్ప్ అవుతుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.